Hi friends, welcome to Mani Sarees saress. వచ్చేసి పంచదార శారీస్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. డైలీ వేర్ కానీ సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్తానికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. కాస్ట్ కూడా చక్కగా రీజనబుల్ కాస్ట్ అండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 650 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీ మొత్తం కూడా ఇలా వైట్ స్టోన్ అనేది రావటం జరుగుతుందండి. ఇది వచ్చేసి టమాటా కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా స్టోన్ ఉంటుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ అనేది వస్తుందండి. జార్జెట్ క్లాత్ ఏనండి. క్లాత్ అయితే కనుక మెత్తగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్, వచ్చేసి ఇటిక్రాయ కలర్ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ టైం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.